Siddipet జిల్లా గజ్వేల్ పట్టణంలోని అంబేద్కర్ కూడలి వద్ద మహిళలపై KTR చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ధర్నా నిర్వహించారు. అనంతరం KTR చిత్రపటానికి నిప్పంటించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకుడు భాస్కర్, సర్దార్ ఖాన్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రాన్ని దోచుకుని ఇప్పుడు మహిళల పట్ల విచక్షణారహితంగా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. కేటీఆర్కు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని అన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు 2014లో మొదటిసారి అధికారంలో వచ్చినప్పటి నుండి మహిళా వ్యతిరేకిగా వ్యవహరించి 5 సంవత్సరాలు ఒక మహిళా మంత్రి లేకుండా పాలన చేసిన ఈ బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు మా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈరోజు మహిళలకు ఉచిత బస్సు ఇస్తే మహిళలకు ఆర్థికంగా వాళ్ళ ఎదుగుదలకు సహకరిస్తుంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఓ మహిళా వ్యతిరేక పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కళ్ళు మండి ఈరోజు మహిళలపై అవమానకరంగా వాళ్ళ మాటలు వింటుంటే ఈరోజు వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఫస్ట్ వాళ్ళను దేహశుద్ధి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే KTR గారికి మహిళలపై ఉన్న ఆలోచన విధానం నిన్న ఆయన మాట్లాడే విధానానికి పోల్చుకుంటే ఆయన మనస్తత్వం అర్థమవుతుంది. వాళ్ళు పూర్తిగా ఒక దురహంకారంతో ఈరోజు వ్యవహరిస్తున్నారు. KTR గారు మా రేవంత్ అన్న కటింగ్ కాదు, నువ్వు పెద్ద కటింగ్ కానివి, గతంలో మీరు ఇచ్చిన ఒక హామీ అమలు చేయలేని దద్దమ్మలు ఈరోజు మా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే నైతిక అర్హత లేదు. మొదలు నీ బావతోటి రాజీనామా చేయించిన తర్వాత ప్రజలకు క్షమాపణ చెప్పిన తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడాలి. మళ్ళోసారి హరీష్ రావు కానీ KTR కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సహించరని హెచ్చరిస్తున్నాం.
ఈరోజు భారతదేశంలో మహిళల పట్ల ప్రతి ఒక్కరూ మర్యాదగా మెదులుకునేవారు. ఈరోజు KTR గారు మహిళల పట్ల ఇలా అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే నిజంగా ఇలా తెలంగాణ మహిళా లోకమంతా కూడా ఉవ్వెత్తున లేచి ఇలా వ్యతిరేకంగా ఇలా దిష్టిబొమ్మ దహనం చేశాం. ఈరోజు వాళ్ళ యొక్క పద్ధతిని అధికారం ఉన్నన్ని రోజులు రాష్ట్రాన్ని దోచుకు తిని ఈరోజు ప్రతి ఒక్కరిపైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి KTR గారికి కానీ కేసీఆర్ హరీష్ రావు వాళ్ళకి కానీ ఈరోజు తెలంగాణ ప్రజలు మొన్ననే ఎంపీ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పడం కూడా జరిగింది. ఈరోజు ముందుకెళ్తున్నటువంటి మా నాయకుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు అనుకున్న విధంగా ఈరోజు రైతుల పట్ల 2 లక్షల రుణమాఫీని చేసిన ఘనత మా రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ఈరోజు హరీష్ రావు గారు ఈరోజు 15th August నిన్ననే తన రాజీనామా లేఖను తప్పనిసరిగా పంపించాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈరోజు ప్రజల పక్షాన ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రతి స్కీమ్లలో కూడా ముందు ఉంటున్నాడు. గత 10 సంవత్సరాలుగా రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి వ్యక్తులు ఈరోజు అధికారం లేకపోతే పిచ్చి పిచ్చి వాగుడు వాగుకుంటూ ఈరోజు మహిళల పట్ల కూడా విచక్షణారహితంగా మాట్లాడిన KTR గారికి తగిన బుద్ధి మన తెలంగాణ ప్రజలు తప్పకుండా రాబో కాలంలో చెప్తారు. వీళ్లకు రాజకీయంగా పొందబెట్టుడు ఖాయం ఇప్పటికే అయిపోయింది. వాళ్ళ పార్టీలు కూడా వేరే పార్టీలలో విలీనం చేసుకునే దిశగా ముందుకెళ్తున్నారు. ఈరోజు లిక్కర్ స్కామ్లో ఉన్నటువంటి కవిత ఈరోజు 6 నెలల జైల్లో ఉండబట్టి వీళ్ళు కూడా గత కొద్ది రోజులలో వీళ్ళు కూడా జైళ్ళ పాలవుతారు. ఎందుకంటే వీళ్ళు తెలంగాణ ధనాన్ని మొత్తం కూడా ఇలా బీద ప్రజల ట్యాక్స్ రూపేణా కట్టినటువంటి ప్రజల సొమ్మును అంతా కూడా దోచుకున్నటువంటి ఈ నాయకులు రాబో కాలంలో తగిన విధంగా తెలంగాణ ప్రజలు బుద్ధి చెప్తారని తెలియజేస్తున్నా.